అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం రైతు రుణమాఫీ ముందుగా కొన్ని జిల్లాలకు వేయబోతున్నారండి. అలాగే కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కూడా ఉండడం అయితే జరిగింది. ఆ వివరాలు ఏంటో వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూడండి. జస్ట్ 2 or 3 minutes అయితే ఉండటం అయితే జరిగింది. చూడండి, మనకి మొన్ననే రైతు రుణమాఫీ గైడ్లైన్స్ విడుదల చేయడం జరిగింది. సో చాలామంది రైతులు అయితే దీనికి అప్లై చేసుకోవాలి. అలాగే రేషన్ కార్డుని ప్రామాణికం కాదు అని చెప్పి ధర్నాలు అయితే చేస్తూ ఉన్నారు. సో రేషన్ కార్డు ఉన్న వాళ్ళందరూ బిలో పావర్టీ, మేము అందరూ కూడా కొంచెం పై స్థాయిలోనే ఉన్నవాళ్ళం అని చెప్పడం జరిగింది. అలాగే కొంతమంది రైతు రుణమాఫీ కొన్ని కులాల వరకే ఇస్తున్నారని అయితే చెప్పడం జరిగింది. సో ఎలాంటిది ఏమీ లేదండి. సో రేషన్ కార్డు అయితే ప్రామాణికం కాదంటున్నారు కొద్దిసేపు, కొన్నిసార్లు ఏమో రేషన్ కార్డు అవసరం అంటున్నారు. సో దీని గురించి ఇంకా క్లారిటీ అయితే ఇవ్వాల్సి ఉంది. సో వ్యవసాయ శాఖ మంత్రి మనకైతే దీన్ని క్లారిటీ అయితే ఇస్తారు. సో మొట్టమొదటిగా మనకి రైతు రుణమాఫీ ఎవరైతే 2018 డిసెంబర్ 12 నుంచి ఈ 2023 9వ తేదీ వరకు ఎవరైతే తీసుకున్నారో వారికి ఈ యొక్క రైతు రుణమాఫీని ఇస్తారు. సో ఎవరైతే రెన్యువల్ చేసుకుంటూ ఉన్నారో వారికి మాత్రమే రుణమాఫీ చేయడం జరిగింది. అంటే రైతు రుణమాఫీ ఎవరైతే తీసుకుని దానికి తీసుకుని మళ్ళా కడతాం, లేకపోతే నెల నెల వడ్డీ కడతాం లాంటివి చేసిన వాళ్ళు ఉంటారో వారికి మాత్రమే ఈ యొక్క రైతు రుణమాఫీ చేయడం జరిగింది. ఎవరైతే ఈ యొక్క స్టూడెంట్స్ కానీ రైతుల పేరు మీద పొలం పేపర్లు పెట్టి లోన్లు తీసుకుని ఈ యొక్క ఉద్యోగం చేసుకున్న, చదువుకున్న, లేకపోతే గోల్డ్ లోన్ పెట్టినా కూడా వారికైతే రాదని చెప్తున్నారు. గోల్డ్ లోన్ వ్యవసాయ నిమిత్తం పెడితే వస్తుందని అయితే తెలియజేయడం అయితే జరుగుతుందన్నమాట. సో వ్యవసాయ నిమిత్తం పెట్టిన వారికి మాత్రమే ఈ యొక్క రైతు రుణమాఫీని ఇస్తారు. అయితే ముందుగా 7 జిల్లాలు అంటే ఎవరైతే ఈ యొక్క పైలట్ ప్రాజెక్ట్ అంటే వెనకబడిన జిల్లాలు ఏవైతే ఉన్నాయో ఆ వెనకబడిన జిల్లాలకు మాత్రమే ఈ యొక్క ముందుగా రైతు రుణమాఫీని అయితే వేయడం జరిగింది. సో 2 లక్షలు ఒకేసారి వేస్తారంటే ముందుగా ఎవరైతే ఎంతవరకు బకాయిలు ఉన్నాయో అంటే పోయిన గవర్నమెంట్లో కొంతమందికి సగమే రుణమాఫీ చేశారు, మిగతా సగం ఉండిపోయింది. సో వారికి కూడా రుణమాఫీ అయితే చేస్తారు. సో 50,000 రుణమాఫీ అయింది, ఇంకొక 50,000 అవ్వలేదంటే 50,000, 75,000, 1,00,000, 1,50,000, 2 లక్షలు అలా పూర్తిగా రుణమాఫీ చేయడం అయితే జరిగిద్ది అనమాట. విడతల వారీగా చేయడం అయితే జరిగిద్ది అనమాట. సో దీన్ని మనకి ఆగస్టు 15 నుంచి అయితే మ్యాక్సిమం ప్రారంభిస్తా అంటున్నారు. సో ప్రభుత్వం కూడా నిధులు సమకూర్చుకోవాలి కనుక సమయం కూడా పడుతుంది. సో ఎవరైనా రెన్యువల్ చేసుకోకపోతే ఇప్పుడే ఒకసారి మీరు వెళ్ళి రెన్యువల్ చేసుకుని దానికి వడ్డీ ఏదైతే ఉందో, కిస్తీ ఏదైతే ఉందో దాన్ని కట్టి ఒకసారి రెన్యువల్ చేసుకోండి. మరలా మీకు ఎలిజిబిలిటీలో మీకు ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. సో డ్వాక్రా గ్రూపులు తీసుకున్నా కానీ లేకపోతే ఈ బంగారం మీద తీసుకుని మీరు రుణమాఫీ అని చెప్పినట్లయితే మీకు వర్తించదు. ఇది మాత్రం కంపల్సరీగా గుర్తుంచుకోండి. ఎడ్యుకేషన్ లోన్ తీసుకుని కూడా దీన్ని రుణమాఫీ చేయమంటే కూడా మీకు చేయరు. ఓన్లీ వ్యవసాయ నిమిత్తం తీసుకుని దాన్ని రెన్యువల్ చేసుకుంటూ ఉంటే, లేకపోతే అలాగా బకాయిల్లో పడి ఉంటే దాన్ని కూడా రుణమాఫీ చేయడం అని చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఇది వీడియో. మరలా నేను అప్డేట్స్ రాగానే వీడియో చేస్తాను. ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you.